Bhaskar Travels authorised travel booking agency మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorisation కలిగిన ఏకైక travels Bhaskar Travels. Micro A T M services, passport slot booking సదుపాయం, ఏ బ్యాంకుకైనా మనీ ట్రాన్స్ఫర్ సౌకర్యం కలదు. సంప్రదించండి. ప్రొప్రైటర్ ఇమ్మడి బాలభాస్కర్, ప్రతిభా స్కూల్ రోడ్ మరియు బోసుబొమ్మ centre, Jangareddygudem. Contact nine eight four eight double five two one seven three.
Smart T V news కి స్వాగతం. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులకు ప్రజలు సహకరించాలని జంగారెడ్డిగూడెం డీఎస్పీ ధనంజయ్ తెలిపారు. జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలోని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డుల్లో పోలీసులతో కలిసి డీఎస్పీ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. యాభై మంది పోలీసులతో బృందాలుగా ఏర్పడి రెండు వందల యాభై ఇళ్లలో సెర్చ్ నిర్వహించిన పోలీసులు సరైన పత్రాలు లేని ముప్పై ఐదు వాహనాలు సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ వచ్చే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని గంజాయి, గుట్కా వంటి అక్రమ నిల్వలు అలాగే ఇతర అసాంఘిక కార్యక్రమాలకు వెలికి తీసేందుకు కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లుగా తెలిపారు. ఈ కార్డన్ సెర్చ్ లో ఎటువంటి పత్రాలు లేని వాహనాలను సీజ్ చేశామన్నారు. అలాగే చింతలపూడి, నాగిరెడ్డిగూడెంలో కార్డన్ సెర్చ్ నిర్వహించి నాలుగు వేల లీటర్ల వాషు, ఇరవై ఐదు లీటర్ల నాటుసారా, ఇరవై వాహనాలు సీజ్ చేశామన్నారు. ఈ సెర్చ్లో లక్కవరం ఎస్ఐ సుధీర్, జంగారెడ్డిగూడెం ఎస్ఐ జ్యోతి బస్సు, అలాగే ట్రాఫిక్ ఎస్ఐ రంగయ్య, మరో యాభై మంది సిబ్బంది పాల్గొన్నారు.
మన జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి మేడం గారి ఆదేశానుసారం ఈరోజు జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో ఒక సెలెక్టెడ్ ప్రాంతాన్ని చూజ్ చేసుకొని దాని మీద కార్డన్ సెర్చ్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే రానున్నటువంటి ఎలక్షన్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, దాంతోపాటు మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో జరుగుతున్నటువంటి నేరాలని అదుపు చేయటంలో భాగంగా మనం ఈ నేరాలని అదుపు చేయటం కోసం ఈ కార్డన్ సెర్చ్ అనే కార్యక్రమాన్ని మనం టేకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ఎస్ఐలు జంగారెడ్డిగూడెం ఎస్ఐ జ్యోతి బసు, అట్లాగే లక్కవరం ఎస్ఐ సుధీర్, అలాగే మన ట్రాఫిక్ ఎస్ఐ రంగయ్య గారు మరియు ఒక యాభై మంది సిబ్బంది మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఉదయం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు, తొమ్మిది గంటల వరకు ఈ జంగారెడ్డిగూడెంలోని డాంగే నగర్లో ఉన్నటువంటి సుమారు రెండు వందల యాభై ఇళ్ళు సెర్చ్ చేయటం జరిగింది. ఈ సెర్చ్లో అన్ని రకాల నేరానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళ కోసం వెతకటం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా సుమారు ఒక ముప్పై ఐదు వాహనాలు డాక్యుమెంట్స్ అంటే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ లేని వాహన వాహనాలను గుర్తించడం జరిగింది. వాటిని కూడా ఇప్పుడు వాళ్ళు వాహనాలకు సంబంధించినటువంటి కాగితాలు తీసుకుని వస్తే అవి చూసి దాన్ని డిసైడ్ చేస్తాం. దీనిలో భాగంగా చింతలపూడిలో కూడా నాగిరెడ్డిగూడెంలో మరి ఈ కార్డన్ సెర్చ్ అనేది జరిగింది. అక్కడ నాలుగు వేల లీటర్లు వాష్, ఇరవై ఐదు లీటర్లు సారా, నాటు సారా, ఇరవై వాహనాలు సీజ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, వచ్చే ఎన్నికల్లో మరి ఎలాంటి అవాంఛనీయ